అందరికీ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే హైదరాబాద్లో చాలా ఫేమస్ పండుగ అనమాట. బాగా చేసుకుంటారు ఇక్కడ బతుకమ్మ పండగ అండి. సో మా గల్లీలో ఇప్పుడు అంటే కిందకైతే వచ్చామన్నమాట, మేము కూడా చూద్దామని చెప్పేసి. చక్కగా అందరూ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా రెడీ అయితే వస్తున్నారండి. సో ఎలా చేస్తారో ఏంటో మాతో పాటు మీరు కూడా చూడండి. మేమైతే హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అండి మేము కూడా చూడడము. సో చూసేద్దాం.
సో చూసారు కదా, మేమైతే ఇక్కడికి వచ్చేసామండి. సో గల్లీ గల్లీలో చక్కగా బతుకమ్మ రెడీ చేసుకొని ఎంత బాగా ఆడుతున్నారంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మామూలుగా లేదండి. మాకైతే చాలా సరదాగా అనిపించింది అనమాట. చక్కగా అందరూ ప్రతి ఒక్కళ్ళు పిల్లల్ని అయితే బుట్ట బొమ్మలా తయారు చేశారండి. సో చక్కగా చూసారు కదా, చిన్న చిన్న పిల్లలు ఎంత బాగా ఆడుతున్నారో పెద్దవాళ్ళని చూసి కూడా చాలా మంచిగా అనిపించింది. సో హైదరాబాద్లో చాలా బాగా చేస్తారని తెలుసు కానీ సో ఫస్ట్ టైం అనమాట చూడడం అయితే చాలా చాలా బాగా అనిపించింది. ఇదిగోండి దుర్గామాత టెంపుల్ అనమాట. సో ఇక్కడ అంటే అప్పటికి ఇంకా రాలేదన్నమాట ఈ గల్లీలోకి, ఇంకా స్టార్ట్ అవుతున్నారు అప్పుడప్పుడు. సో ఇంకా ఆ గల్లీలో పెద్దవాళ్ళు కూడా ఒక స్టేజ్ అయితే కట్టేసి సో వాళ్ళనైతే అక్కడ కూర్చోబెట్టారు. సో చక్కగా చాలా అంటే చాలా సరదాగా ఉందండి. ఇంకా మా హస్బెండ్ పైకి వెళ్ళి తీశారు, అంటే అన్నీ కవర్ అవ్వాలి కదా, సో అప్పుడప్పుడే స్టార్ట్ అవుతున్నారని చెప్పేసి. సో మా పిల్లలకైతే చాలా సరదాగా అనిపించింది, అలాగే చాలా కొత్తగా కూడా అనిపించిందండి. చూసారు కదా ఎంత బాగా ఆడుతున్నారో, చూసారు కదా బొడ్డోడు ఎంత బాగా వీడియో తీస్తున్నారో. ఇదిగోండి మేము ఇక్కడ ఉన్నాము. మా పిల్లలైతే అలాగే చూస్తున్నారండి, ఎందుకంటే మనకి ఆంధ్రాలో మాకు అంటే కనిపించడం తక్కువ కదా, ఇట్లాంటివి ఎక్కడా కనిపించవు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత చూడడం కదా, వాళ్ళైతే అలా ఆశ్చర్యపోయి చూస్తున్నారనమాట. సో చక్కగా మధ్యలో పువ్వులతో అలా రెడీ చేసి చుట్టూ ఇలా ఆడుతున్నారు ఏంటి అన్నట్టుగా. సో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చూపించుకుంటూ వీడియో అయితే తీసుకున్నామండి. సో పాటలు అలాగైతే మంచిగా పా ఉన్నాయండి, మంచి మ్యూజిక్ అయితే అంటే పెట్టుకొని ఆడుతున్నారు. అయితే ఇంకా అదంతా మనం చేయడానికి అవ్వదు కదా, అందుకని చెప్పేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే చెప్పండి కామెంట్ ద్వారా. సో చూసారు కదా, పెద్దవాళ్ళు అయితే భలే రెడీ అయ్యారండి, పిల్లల్ని కూడా అంత చిన్న చిన్న పిల్లలు కూడా వాళ్ళకి అంటే చాలా యాక్టివ్గా ఉన్నారు, ఎట్లాంటి భయము అలా లేకుండా చాలా బాగా. చూసారు కదా, చిన్న పాపను కూర్చోబెట్టారు మధ్యలో, తనకి భయం కూడా లేదండి. చిన్నపిల్లలు ఇంకెవరైనా అయితే ఏడుస్తారేమో కానీ ఆమె అయితే అట్లానే చూస్తున్నారు.
సో చాలా బాగా అనిపించిందండి. చక్కగా ఇంటి దగ్గరే రెడీ చేసుకొని ఇలా తీసుకొస్తున్నారు. చూసారుగా, వాళ్ళు కూడా బొమ్మల్లా రెడీ అయ్యారండి. మంచి మంచి శారీస్ కట్టుకొని కలర్ఫుల్గా అయితే. సో చాలా మంచిగా అనిపించింది అనమాట. ఇక్కడైతే చాలా పెట్టారు. సో మా గల్లీలో మేముండే చుట్టుపక్కల అయితే ఇలా చేసుకుంటున్నారండి. మామూలుగా లేదు. మాకైతే ఇంకా ఉండాలనిపించింది కానీ సో మేమైతే మళ్ళీ ఇంకా ఎక్కువ టైం అయిపోతుందని చెప్పేసి అయితే ఇంకా వచ్చామన్నమాట. వాళ్ళకైతే మామూలుగా లేదండి, మంచి సరదా సరదాగా ఉన్నారనమాట. అంటే రాబుద్ది అవ్వట్లేదు, అక్కడే నుంచొని అలా చూస్తూ ఉండిపోయాము కొంతసేపు అయితే. చూసారు కదా, అలా చూస్తుంటే మామూలుగా లేదు. ఇదిగో ఇలా చిన్న చిన్నగా కూడా రెడీ చేసుకొని అయితే బతుకమ్మలను తీసుకొచ్చారండి. సో చాలా చక్కగా జరుగుతుందండి పండుగ. ఎలాంటి అంటే ఇబ్బంది లేకుండా పోలీసులు చక్కగా సెక్యూరిటీ ఇస్తూ చాలా హ్యాపీగా సరదాగా వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ మంచిగా అయితే చూస్తూ అలా ఉండిపోయారు. చాలా బాగా జరిగింది. చూసారు కదా, మామూలుగా రాలేదండి జనాలు అయితే. మేము వెళ్తున్నప్పుడు ఉన్న జనము ఇప్పుడు మేము మళ్ళీ ఇక్కడ వీడియో తీయడానికి వచ్చి ఇటు సైడ్ వచ్చి తీస్తున్నప్పుడు మామూలుగా లేదండి. చాలా సో మా చాలామంది జనం వచ్చారండి. ఇంకా ఇటు సైడ్ వచ్చి ఇంకా కొంతసేపు అయితే అలా చూసాము. రావడానికి కూడా అంటే ప్లేస్ లేదు ఫస్ట్. చూసేవాళ్ళు ఇంకా బతుకమ్మ ఆడుతున్న వాళ్ళు చాలా రద్దీ రద్దీగా ఉందన్నమాట. సో చూసారు కదా, సందడి సందడిగా అంటే పిల్లలు చక్కగా లంగా ఓణీలు వేసుకొని అలా ఆడుతుంటే అట్లనే చూడాలనిపించిందండి. ఇంకా ఇటు ఇటు సైడ్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఇలా వచ్చేస్తున్నామండి. ఇంకా సో పక్క గల్లీ నుంచి అయితే వచ్చేస్తున్నామండి. ఇలాగా ఇదైతే దసరా సెలబ్రేషన్స్ అన్నమాట. దానికోసం మంచిగా ఇలాగైతే లైటింగ్ పెట్టారు. సో చాలా బాగా అనిపించింది. సో మా గల్లీలో అయితే మామూలుగా లేదండి, సూపర్ అంటే సూపర్గా జరుపుకుంటున్నారు బతుకమ్మ. సో అలాగే చూసారు కదా, మంచిగా రెడీ అయ్యి కబుర్లు చెప్పుకుంటూ ఎంత సరదాగా వెళ్తున్నారో జనం. సో చక్కగా అంతా అలాగా డెకరేట్ అయితే చేశారండి. ఇదిగో చక్కగా ఇంటికైతే వచ్చేస్తున్నామండి. చూసారు కదా, చిన్న చిన్నగా ఇంటి ముందు కూడా పెట్టుకొని చక్కగా ఇద్దరు ముగ్గురు కూడా చక్కగా అట్లా ఆడుతున్నారు. ఇక్కడైతే చూసారు కదా, ఇలాగైతే ఎంత సరదాగా ఉందోనండి. ఇంకా అలా ఒక రెండు మూడు నిమిషాలు ఆగి అలా చూస్తూ అయితే ఉండిపోయామన్నమాట. సో మామూలుగా అయితే లేదు. ఇంకా ఇంటికైతే వెళ్తున్నామండి. ఇంటికి వెళ్ళే దారిలో మా ఇంటి దగ్గరలో అనమాట. ఇంకా ఇదైతే సో చూసారు కదా, ఇక్కడ కూడా అంతే చక్కగా ఆడుతున్నారు. సో ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు అండి. సో ఈ పండగ అయితే ఇలా జరిగిందండి. సో మాకైతే ఒక మెమరీలానే ఉంది, మా పిల్లలకి మా.